ఈ పని చేసుకుంటూ రావడం వల్ల అంతటి చదువు లేనటువంటి ప్రజలకు ఇవి పరిపాలన జరుగుతూ వచ్చింది. పంటలు పండించుకుంటున్నారు, సంవత్సరం వారి పన్నులు కడుతూనే ఉన్నారు, వ్యవస్థలు నడుస్తూనే ఉన్నాయి. ఈ దశలోనే రెవెన్యూ శాఖ అదుపులో ఉన్నటువంటి ఆబ్కారీ శాఖలు కావచ్చు, ఇతరత్ర తర్వాత ఈ కమర్షియల్ ట్యాక్స్ వాణిజ్య పన్నుల శాఖ కావచ్చు, తర్వాత మీట్ అండ్ పౌల్ట్రీ కావచ్చు, లేదంటే అంటే మన మాంసం దుకా దుకాణాలకు సంబంధించినటువంటి కావచ్చు, ఎక్సైజ్ పాలసీని సపరేట్గా వచ్చిన తర్వాత కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ విడిపోతూ ఉన్నాయి. రెవెన్యూ వ్యవస్థ కేవలం భూములకు సంబంధించి ఇతరత్ర పరిపాలనకు సంబంధించిన పనులు మాత్రమే జరుగుతూ ఉన్నాయి. ఆ ఉన్న సిబ్బంది పూర్తి గ్రామస్థాయి సిబ్బందితోని అక్కడున్న ఆరు గ్రామాలకు బాధ్యత వహిస్తున్నటువంటి ఆ క్లర్క్ అందరు చదువుకున్న వాళ్ళే, వాళ్ళంతా డిగ్రీలు చదివారు, టెన్త్ చదివారు. అంతకుముందు ఏం చదువు లేకపోయినా కూడా పట్వారీ వ్యవస్థ నడిచింది, ఆ మాత్రం మేనేజ్మెంట్ అయికుంటూ వచ్చింది. వీళ్ళు వచ్చాక ఏమైందంటే వీళ్ళు జూనియర్ అసిస్టెంట్ స్థాయిలో రిక్రూట్ అయ్యి అట్లా కొన్ని సంవత్సరాలు నడిచింది. ఈ భూములకు సంబంధించిన అమ్మకాలు కొనుగోలు కూడా సజావుగా జరిగిపోతూనే ఉన్నాయి. ప్రతి దానికి కూడా ఆ నైన్టీన్ సెవెంటీ వన్లో తయారు కాబట్టేటువంటి చట్టం అమలు జరుగుతూ వచ్చింది. ఎయిటీ ఫోర్లో రిక్రూట్ కాబట్టిన వాళ్ళ వాళ్ళ నుంచి ఈ అమ్మకాలు, కొనుగోలు, మ్యుటేషన్లు, తర్వాత సక్సెషన్లు, తర్వాత టెనెన్సీకి సంబంధించినటువంటి అసైన్మెంట్ సంబంధించినటువంటి ఈ ప్రభుత్వ భూములు కాపాడు ఇవన్నీ కూడా కొద్దిలో గొప్ప కాపాడబడుతూ వస్తూ ఉన్నాయి. ఇది ఇలా సెవెంటీ వన్ నుంచి ఎయిటీ నైన్లో దానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు తయారై పని చేసేటానికి సంబంధించిన ఆర్డర్స్ కూడా వచ్చినాయి. ఆ తదనంతరం కంటిన్యూస్గా రెండు వేల ఇరవై వరకు అట్లనే వచ్చింది. వాస్తవానికి ప్రజలు తిరుగుతూ ఉన్నారు, కొన్ని కష్టాలు పడుతూనే ఉన్నారు. లంచగొండితనం అనేది ఒక బద్లాం చేసుకుంటూ ప్రభుత్వాలు వారి వారి ఇష్ట ప్రకారము వాళ్ళు బయట పెట్టని కొన్ని ఇంగ్లీష్లో హిడెన్ ఎజెండా అంటారు. అంటే అంతరంగికంగా ఉండేటువంటి వాళ్ళకున్న దూరదృష్టి, వాళ్ళ స్వార్థాలు అవి దృష్టిలో పెట్టుకొని ఈ ఉన్న రికార్డునంతా కూడా డిజిటలైజేషన్ పేరుతోని, వాస్తవానికి డిజిటలైజేషను యూపీఏ ప్రభుత్వం ఉన్న రోజుల్లోనే దానికి మొగ్గు తొడిగింది. దాని మొగ్గు తొడటానికి కూడా కారణం ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి వరల్డ్ ఎకానమీ, ప్రపంచ మార్కెట్ ఏదైతే ఉంటుందో భూమి మొత్తము ప్రపంచం దృష్టికి తీసుకురావాలి, ఏ దేశంలో ఎంత భూమి, ఏ రకమైన భూమి ఉన్నాయనేది ఇది డబ్ల్యూటీఓలో ఒప్పందంలో ఉన్నది. కాబట్టి ఆ ఒప్పందంలో భాగంగా అప్పటి యూపీఏ ప్రభుత్వము ప్రతి గ్రామంలోని భూములను డిజిటలైజ్ చేయటం అనేది ఒక పాలసీగా నిర్ణయం అయింది. నిర్ణయమై కొద్దిగా ముందుకు కదిలింది. తదనంతరం వచ్చిన ప్రభుత్వాలు, సే మోదీ ప్రభుత్వం అందాము, ఎవరైనా మనకు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్సే అయితే వచ్చిన తర్వాత ఈ పని కాస్త స్పీడ్ పెరిగింది. చాలా రాష్ట్రాలు, దాదాపు పదహారు రాష్ట్రాలలో డిజిటలైజేషన్ అయింది, మన దగ్గర కూడా డిజిటలైజేషన్ అయింది. ఈడ కొత్తగా ఏం ఇంట్రడ్యూస్ కాబడలేదు డిజిటలైజేషన్. ఆ డిజిటలైజేషన్ దాన్ని ఏమంటారంటే ఎల్ఆర్యూపీ అంటే ల్యాండ్ రికార్డ్ అప్డేషన్ ప్రోగ్రామ్. అంటే భూమి రికార్డుల తదనంతర ఎదుగుదలను డిజిటలైజ్ అంటే రికార్డులోకి పెట్టడం, దాని పేరు.
ఎల్ఆర్యూపీ అని పేరు పెట్టారు. ఈ ఎల్ఆర్యూపీ రికార్డ్ అట్లా అవుతూ ఉన్నాయి అవుతూ ఉన్నాయి అవుతూ ఉన్నాయి. ఇంతలో ప్రభుత్వాలు మారినాయి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై వరకు కూడా అట్లే నడిచింది. రెండు వేల ఇరవైలో వచ్చేసేపటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇవన్నీ కంప్లీట్గా ఉన్న రికార్డులను ఇంకా అప్డేషన్ చేయడం అనేది తీసుకున్నది, స్పీడప్ చేసింది. ఈ స్పీడప్ చేయడానికి రెండు వేల పద్దెనిమిది రికార్డు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది రెండు పహాణీల దగ్గర పెట్టుకొని, తర్వాత వన్ బి రిజిస్టర్ దగ్గర పెట్టుకొని, వన్ బి అంటే ఇదివరకు గతంలో పహాణి పహాణితో పాటు చౌఫస్లా అని ఉండేది. ఆ చౌఫస్లా రెండు ఒక దగ్గర పెట్టుకొని ఈ అప్డేషన్ ప్రోగ్రామ్ అంటే ఎల్ఆర్యూపీ కింద ఈ రెండు పహాణీల దగ్గర పెట్టుకొని ఈ వన్ బి దగ్గర పెట్టుకొని ధరణి పోర్టల్లో ఈ కంప్యూటరైజ్ చేయబడింది. ధరణి అనేది ఇంకా పేరు పడలేదు. ఇది మొత్తం ఎంటర్ అయ్యాక రెండు వేల ఇరవైలో దానికి ధరణి అనే పేరు పెట్టి ఒక పోర్టల్ కింద తయారు చేసి ఈ రికార్డ్ అంతా దాంట్లో నిక్షిప్తం చేయడం జరిగింది. యాజ్ it ఈజ్గా ఎట్లా పహాణి ఉంది అట్లా, ఎట్లా చౌఫస్లా అదర్వైజ్ వన్ బి రిజిస్టర్ ఎట్లా ఉంది ఇది అందులోకి ఎంటర్ అయిపోయింది. ఎంటర్ అయ్యాక కంప్లీట్గా ప్రాసెస్ అయిపోయింది అనుకొని రాత్రింబవళ్ళు అక్కడ ఉన్న సిబ్బందిని, పటవార్లను, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ను, బాగా చదువుకున్న విఆర్ఏలను రెయిన్బోలు పనిచేసి కలెక్టర్ల వెంటబడి, ఆర్డీఓల వెంటబడి, తహసీల్దార్ల వెంటబడి యాజ్ దాంట్లోకి ఇంజెక్ట్ చేయబడింది. చేసి దీనికి ఏం పేరు పెడితే బాగుంటుంది అనే దాని మీద ప్రభుత్వమే దూరంగా ఆలోచించి ధరణి అనే నామకరణం చేశారు. Dharani portal, it's మంచి పేరు అది. ఆనాటి ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన తెలుగు లిటరేచరు సబ్జెక్ట్ ఉంది కాబట్టి మంచి పేరు పెట్టిండు. It's welcomable wording. Common people కూడా ఈజీగా అనగలిగే శబ్దం ఏంది అంటే ధరణి.